రాజమహేంద్రవరం ఆర్యాపురంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో త్రయాహ్నిక దీక్ష శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు 19వ తేదీ ఆదివారం నుంచి 21వ తేదీ మంగళవారం వరకు నిర్వహించనున్నారు. ఆర్యాపురంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో శ్రీ సత్యనారాయణ స్వామివారి త్రయాహ్నిక దీక్ష శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు 19వ తేదీ ఆదివారం నుంచి 21వ తేదీ మంగళవారం వరకు జరుగును. ఆదివారం ఉదయం 8 గంటల నుంచి సామూహిక సత్యనారాయణ వ్రతాలు, 11 గంటలకు లక్ష తులసి పూజ, కుంకుమార్చన నిర్వహించబడును. 19వ తేదీ ఆదివారం రాత్రి 8:16 నిమిషములకు స్వామివారి దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయడమైనది. 20వ తేదీ సోమవారం ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, పూర్ణాభిషేకం, నిత్యోపాసన, ఆలయ బలిహారణ, తీర్థ ప్రసాద వితరణ చేయబడును. 21వ తేదీ మంగళవారం స్వామివారికి సుప్రభాత సేవ, నిత్యోపాసన, పూర్ణాహుతి, ఆలయ బలిహరణ, చక్రస్నానం, సాయంత్రం 7 గంటలకు పుష్ప ఉత్సవం, పవలింపు సేవ జరపబడును. 25వ తేదీ శనివారం ఉదయం 11:30 నిమిషముల నుంచి ఆలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమహింద్యం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీవల్లభారాంభా విగణోమునమధ్యమ అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం. లీలయా వితతం విస్మయానదస్మై నమో నమః. నమ సత్యనారాయణ స్వామినే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. రాజమహేంద్రవరం ఆర్యాపురంలో రమ సత్యనారాయణ స్వామి దేవస్థానం రెండో అన్నవరంగా ప్రసిద్ధి చెందిన రమ సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు 18/5/2024 శనివారం ఉదయం స్వామివారికి పసుపు కొట్టుట, అలాగే పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేయడం జరిగింది. అలాగే సాయంత్రం అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు ఉదయం తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషంలో సుప్రభాత సేవ, విశ్వక్సేన పూజ, పుణ్యవాచనం కార్యక్రమం, అగ్ని ప్రతిష్ఠ, ఉదయం 8 గంటలకు సామూహిక వ్రతములు, అలాగే 10 గంటలకు స్వామివారి లక్ష పూజా కార్యక్రమం, స్వామివారికి కుంకుమార్చన, అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమం, అలాగే 108 కలశలతో స్వామివారికి పూర్ణాభిషేకం. ఈ కార్యక్రమాలన్నీ కూడా అతి వైభవంగా జరుగుతున్నాయి.